సో గ్రౌండ్ రిపోర్ట్ని ఇంక చేస్తున్న ప్రపంచంలో ఇలాంటి పురుగు మీరు ఎప్పుడు చూసిండరు. ప్రపంచంలో అతిపెద్ద పురుగును మీకు చూపించాలనుకుంటున్నా. మెల్లగా కెమెరా తిప్పు మిస్టర్ నవీన్. అతిపెద్ద పురుగులు వీళ్ళంతా. వీళ్ళకి మనం మనిషి అని పేరు పెట్టుకున్నాం.
పెద్ద పురుగు.
మనిషి కూడా ఒక పెద్ద పురుగే, సంచరించే పురుగు ఇది. చాలా ప్రమాదకరమైన పురుగు, కూరలు ఉండవు కానీ మనిషిని నాశనం చేసే చాలా దారులు ఎత్తులాడుకుంటుంది అది.
పెద్ద పురుగు.
పర్టికులర్గా ఆర్గానిక్ పురుగులు.
అయితే ఒక చిన్న కథ చెప్తా నవీన్.
ఆ!
ఒక ఆవిడ చాలా తపస్సు చేసిందంట
ఆ!
దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకోవాలని.
ఓకే.
ఎవరనేది ఇర్రెలవెంట్, దేవుడు దేవుడే.
దేవుడు.
అంటే ఏ దేవుడు అని?
అదే చెప్తున్నా, ఇర్రెలవెంట్ అనేసిన ఆల్రెడీ.
ఓకే. ఓకే. ఓకే.
అంటే కథ ఫ్లోకి దెబ్బతినకుండా చూద్దాం.
ఏదో ఆమెకి ఇష్టమైన దేవుడు.
తపస్సు చేసింది. చేసిన తర్వాత వర్షం పడ్డది సినిమాలో చూపిస్తారు. అంటే అన్ని టెస్టులు పెట్టాడు.
హ్మ్.
ఉరుములు మెరుపులతో.
ఉరుములు మెరుపులు ఒకటి, వర్షం పడుతుంది ఒకటి,
ఆ!
చీకటి.
తర్వాత చీకటి అవుతుంది, తర్వాత పెద్ద పెద్ద పులులు వచ్చి గాండ్రిస్తే అయినా సరే చెక్కు చెదరకుండా తపస్సు చేసింది.
హ్మ్.
గాలి.
దేవుడు చెప్పాడు, ఏ వెరీ గుడ్ కిడ్, వెళ్ళాలి అని చెప్పి
కరెక్ట్ తిథిలో తపస్సు
ప్రత్యక్షం కావాలి.
ప్రత్యక్షంగా వచ్చిన తర్వాత, బేటా కళ్ళు తెరువు బేటా, వచ్చేసాను నీకోసం అంటే
చేసింది. హ్మ్.
ఆ!
హ్మ్.
చూసింది. ఆ తర్వాత దేవుడు ఏం కోరిక కావాలో కోరుకో అంటే ఆమె అడిగింది, నాకు బంగారం అంటే ఇష్టం, మా ఆయన ఇప్పలేదు,
హ్మ్.
హ్మ్.
మా అత్తమ్మ ఇప్పలే, నాకు చిన్నప్పటి నుంచి ఏమి ఇప్పలే, నాకు ఆ వ్యామోహం పోతలేదు, నాకు బంగారం కావాలి అంతే, ఇంకా లేకపోతే మా ఊర్లో ఇజ్జత్ పోతుంది నాది.
మా మొగుడు.
సో ఎంత బంగారం కావాలంటే నాకు 10-20 తులాలుగా చెప్పింది. ప్రపంచంలో ఎంత బంగారం కావాలో అంత బంగారం ఇస్తా నీకు, తీసుకో.
హ్మ్.
ఆ!
ఎన్ని ఎన్ని టెస్టులు పాస్ అయినా బెటాను, వెరీ గుడ్,
హ్మ్.
ఉరుములు మెరుపుల మధ్యలో.
అన్నీ అయిపోయినాయి. అంటే ఫుల్ ఖుషి అయిపోయింది.
ఎగ్జామ్స్ అన్ని పాస్ అయిపోయింది.
హ్మ్.
ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ బ్యూటిఫుల్గా పడ్డది. ఆ తర్వాత దేవుడు అన్నాడు,
హ్మ్.
బంగారు డైరెక్ట్ తయారైన నగలే వచ్చేస్తాయి, అంటే ఫికర్ చేయకు, నువ్వు మళ్ళీ చేసుకునే పని కూడా లేదు, వడ్డాణాలు గిడ్డాణాలు అన్ని ఎవ్రీథింగ్.
ఆ గోల్డ్
ఆమె ఆనందాన్ని మొత్తం లిస్ట్ రాసుకుని అందులో ఒక చిన్న కోరిక కోరాడు. ఒకప్పుడు దేవుళ్ళు వాళ్ళు పాత దేవుళ్ళు కాబట్టి వరాలు ఇచ్చిపోయేటోళ్ళు, ఇప్పుడు కొంచెం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి.
మీరు తిరిగి వరం అడుగుతున్నారా?
అప్‌డేట్
వరం కాదు, చిన్న నువ్వు కూడా నెరవేర్చాలి కదా అట్లా.
అంటే ఇచ్చి తీసుకోవడం.
అప్‌డేట్ అయ్యారు వాళ్ళు.
అప్‌డేట్ అయ్యారు. ఓకే.
పర్వాలేదు ఇంత బంగారం ఇచ్చారు దేవా నువ్వు అట్లయిన తర్వాత ఏమి లేదమ్మా, నువ్వు ఈ బంగారం అంతా తీసుకుని అడవిలో జీవితకాలం ఒక్కదాని ఉండాలంతే
హ్మ్.
<laughs>
అని చెప్పాడు. చెప్పగానే నాకు బంగారం అంటే ఇష్టం, అడవిలో ఎక్కడ ఉంటుంది, నేను రోజు అడ్డానం పెట్టుకుంటా మంచిగా
అదే
కానీ ఎవరు చూడరుగా.
చెప్పే. అదే దేవుడు అడిగిందే అది, దేవుడు చెప్పిందే అది, అడవిలో ఒంటరిగా ఉండు.
అది తర్వాత కథ ఇది. హ్మ్.
అడవిలోని ఓకే. ఓకే. సరే ఆ నెక్స్ట్?
ఆ తర్వాత ఈమె సరే అన్నది. దేవుడు బాయ్ అని వెళ్ళిపోయాడు, మొత్తం బంగారం వచ్చింది అని అడగాలనుకున్నది, కానీ ఇంకా దేవుడు రాలేదు.
బంగారం అయితే వస్తుంది.
ఇంకా కట్
అంతే.
టైమ్ అప్.
చేస్తే ఆ ఉన్న ప్లేస్ని అడవి అయింది అంతే. ఇంకా
ఓహ్!
ఓహ్!
ఊర్లు మాయమైపోయినాయి. జస్ట్ అంటే కథ కాబట్టి ఏమైనా జరగచ్చు.
హ్మ్.
ఓకే.
ఓకే.
ఈ తర్వాత ఏం జరిగిందంటే ఒక 6 నెలలు తిరిగే లోపు అసలు చూసేవాడే లేకపోతే అసలు బంగారం ఎందుకు పెట్టుకుంటావు,
కథ.
ఆ!
బంగారం అసలు ఇప్పేసిన జుట్టు దూకొక శానకాలం అయింది, మెల్లగా బయట జారిపోయినా పట్టించుకోలేదు.
బట్టలెందుకు? అద్దం లేదు.
అసలు ఈ తర్వాత జస్ట్ తింటుంది గొర్రెల్లాగే
ఆ కోతుల్లాగానే మనం మిగిలిన ప్రాణుల్లాగా హాయిగా.
కోతి కంటే. తర్వాత కోతులు గీతులు వస్తే బంగారం చెవి దుద్దులు పడితే కొడుతుంది. అంటే అట్లా అయిపోయింది లైఫ్.
అంటే దాన్ని కూడా ఒక రాయిలాగా సహజంగా చూస్తుంది.
ఇంకా అసలు ఆసక్తి పోయింది.
అంతే.
Then she understood the essence of life. చూసేవాడు లేకపోతే మనిషి చాలా చేయడు.
హ్మ్.
అసలు చాలా కానీ మనము
చూసేవాడు ఉన్నా లేకపోయినా మనిషి ఇది చేస్తాడు, ఇది చేస్తాడు,
అవును,
చేస్తాడు. ఇది
ఇది చేస్తాడు, చూసే
ఇది
అది చేయకపోతే శరీరం
ఇది
ఇది ఇది
ఒప్పుకోదుగా.
అది చేస్తాడు,
నిద్ర.
స్నానం కూడా చేయడాడు.
తర్వాత కూర్చుంటాడు. అందుకే బుద్ధుడు చెప్పిన జన్ చేయరు స్నానం, చేయరు అస్సలు.
ఇంటోడు పట్టించుకోడు, లేకపోతే స్నానం కూడా చేయడాడు.
అంటే వాళ్ళు
అవును.
4 ప్రిన్సిపల్స్ ఆఫ్ జెన్ అంటారు అనమాట.
ఏముంది.
హ్మ్.
స్నానం
అంటే అత్యంత ముఖ్యమైనవి జీవితంలో ఏంటని బొక్కూజుని అడిగితే బొక్కూజు చెప్పాడు, నడవడం, కూర్చోవడం, పడుకోవడం, తినడం.
హ్మ్. తిను.
ఇంతకుమించి ఏమి లేవు. Walking meditation, eating meditation, sitting meditation, lying down meditation. There is no other meditation required. ఈ నాలుగు తీసేస్తే నీ లైఫ్ ఉందా చెక్ చేసుకో, లేవు. ఖచ్చితంగా ఈ నాలుగు చేయవలసింది. సో ప్రపంచంలో ప్రధానమంత్రి నుంచి మా
ఏదో ఒకటి
ఫ్లయింగ్ మెడిటేషన్ ఉండదా?
పర్వతాలు ఉంటుంది, అది మీరు చేసుకోండి. అది
నేను అడిగిన అదొకటి.
కానీ ఇప్పుడు జెన్ జెన్ అంటున్నాం కదా, అంటే ఈ జెన్ అనేది మనకు పూర్వకాలం నుండి ఋషుల టైం నుండి మ్యాచ్ అయ్యేది ఏమైనా కాన్సెప్ట్ ఉందా అంటే?
ఇట్లా రా. అసలు జెన్ అనేది పద్ధతి కానే కాదు.
ఓకే
సహజంగా ఏది ఉందో దాన్ని గుర్తిస్తే జెన్.
ఓకే.
ఓ,
నువ్వు జస్ట్ ఏం ధ్యానం అనే పదము చైనా పోయి చైన్ అయ్యి జపాన్కి పోయి జేన్ అయింది,
అంటే ఆ జెన్ అనే పదం ఎక్కడ, ఏ భాష?
చేంజ్ అయింది.
పలకడానికి రాక.
అంతేనా?
ఇండియాకి వచ్చి అయిన కాలేదు.
అరే అబ్బా.
చునాయిటా అట్లా.
వాళ్ళు చైనా వాళ్ళకి పలకడము, ఒక్కొక్క కంట్రీకి పోతే ఒక వర్డ్ చేంజ్ అవుతుంది కదా అట్లనే.
నిన్న జోక్ చూసిన ఓ షాప్కి వెళ్ళాడు.
సో దీన్నే అద్వైతం అని కూడా అనుకోవచ్చా, లేదంటే కాదు?
అద్వైతము సిద్ధాంతము, జెన్ సిద్ధాంతము కాదు.
సిద్ధాంతమా?
జెన్ అనేది జీవన విధానం. అద్వైతం అంటే నువ్వు ఆచరించాలి.
జెన్ అనే సహజ జీవన విధానం,
Zen is beyond philosophy.
Beyond nature కాదు,
Zen జీవితం గడపడానికి పుస్తకాలు అక్కర్లే, గురువు అక్కర్లే, ప్రవచనం అక్కర్లే.
నేచర్ కావాలి.
Complete Nature
nature. ఒక చెట్టును చూడు, కుక్కను చూడు, జెన్ అది.
అయితే మన ఋషులు కూడా సేమ్ అదే అడవిలో అట్లే
కుక్క వాకింగ్ జెన్.
జైనులు.
బ్రతుకురు.
ఉన్నారు, కానీ కొంతమంది ఋషులకు సిద్ధాంతాలు ఉన్నాయి.
కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి.
సిద్ధాంతం ఉంది.
ఓకే.
సో జెన్లో ఏ సిద్ధాంతం ఉండదు. అంటే ఒక విచక్షణతో కూడినటువంటి ఒక సహజ వైఖరి అంతే.
బాబు కరెంట్ వాళ్ళ మీరు
అది కానీ జెన్,
ఇలా నేను నిలబడుతుంది ఒకసారి నడు
ఏ గంట మీద ఏదే?
అయితే జెన్ గురించి ఇంకో టాపిక్ చేద్దాం, విషయాంతరం అయింది.
బాబ్ విశ్వజలే. తప్పకుండా
అయితే ఇప్పుడు నువ్వు చెప్పే కహాని కంటిన్యూ చేయి.
అంతే. అంటే ఇప్పుడు ఆమె పర్వాలేదు పర్వాలేదు, గుర్తిస్తున్నావు చూడు, అది గొప్ప విషయం.
అండ్ మధ్యలో నేను విషయాంతరం చేసినందుకు సారీ. ఓకే, అయితే నెక్స్ట్ టాపిక్ మాట్లాడాలని మధ్యలో
అది ఓకే ఓకే.
తప్పకుండా తప్పకుండా.
మాట్లాడాను అంతే
అయితే ఆమె రియలైజేషన్ వచ్చింది, ఇంత బంగారం ఉన్నా అనుభవించే ఆసక్తి ఎందుకు పోయింది?
అవును.
అని ఆమె ఆలోచించింది.
ఎందుకు ఆలోచన వచ్చిందా?
వచ్చింది, వస్తుంది ఖచ్చితంగా నీకు.
ఓకే.
ఫోన్
ఏంది ఇదంతా, ఏంది ఇది, నా చుట్టూ బంగారం ఉంది, నాకు ఆసక్తి లేదు, తల కూడా దూకోవడం లేదు, పాప డబ్బులు పెట్టుకుని వడ్డానంగా అసలు ఏం బట్టలే లేవు.
అసలు ఉండవు మరి.
ఇది ఏందన్న చోట అప్పుడు విచారం స్టార్ట్ అయ్యి తనకు రియలైజేషన్ వచ్చింది. మొదటిసారి ఒక కాంతిరేఖ మెదడులో పడ్డది. ఓహో, నేను వేరే వాళ్ళు చూస్తున్నారు అన్న ధారణలో నేను ఇదంతా కోరుకున్న తప్ప
ఇప్పటికీ అరకు, ఒడిస్సా కొన్ని ట్రైబల్ ప్రాంతాలకు వెళ్తే తక్కువ ఉంటాయి బట్టలు.
అది ఓకే. మనం కథను బ్రేక్ చేయకు, అది అర్థమైంది, వాళ్ళు ఎవరు చూసేవాళ్ళు లేరు.
కథ ఎండ్ అయినాక.
ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్పబోతున్నా, చూసేవాళ్ళు లేరు కాబట్టి నేను అసలు వీటి మీద ఆసక్తి పోయింది.
ఓకే. అది
అప్పుడు మళ్ళా కొంచెం లోతుగా వెళితే తనకు మళ్ళీ అనిపించింది, చూసేవాళ్ళంటే మనుషులే కదా, సో నువ్వు సమస్త ప్రాణకోటిని ఎందుకు లెక్కలోకి తీసుకోలే,
అవును.
ఇప్పుడు కుక్కలు
చూసేవాళ్ళు ఎప్పుడు ఉన్నారు మళ్ళా
చూసే వాళ్ళు అంటే
అంటే సమస్త ప్రాణకోటి నేను జడ్జి చెయ్యదు కదా,
చెయ్యదు. తద్వారా
ఎక్స్ప్రెస్ అక్కడ కోతులు కూడా చూస్తున్నాయి కానీ అవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు అంతే కదా.
మనుషులు జడ్జి చేస్తారు కన్నయ్య. ఇప్పుడు మనుషులు జడ్జి చేస్తారు, అయ్యో ఇవే కమ్మలా చూడు ఇగో మొన్ననే వేయించుకున్నా అంటే కథం అయిపోయాయి ఇక.
ఏ
చెప్తున్నా,
అంటే అక్కడ ఎక్స్ప్రెస్ చేసే వాళ్ళు ఉండాలి, అక్కడ జీవులు కూడా చూస్తున్నాయి మరి గోల్డ్.
అదే చెప్తున్నా, చూసే వాళ్ళ కోసమే నువ్వు బంగారు వేసుకోవాలంటే చూసేవి చాలా ఉన్నాయి. ఆవు చూస్తుంది, లేకపోతే పిట్ట చూస్తుంది, కానీ అవి కన్నమన్నట్టు జడ్జ్ చేయట్లేదు, నీ మీద ఏ ఒపీనియన్ క్రియేట్ చేసుకో, లేకుంటే వాటి మెచ్చుకోలతో నీకు పని లేదు.
తెలుస్తుంది జడ్జిమెంట్
అవి ప్లెయిన్గా చూస్తే మనిషి ఆహా అని చూస్తాడు, తేడా అది.
అవి అసలు పట్టించుకోదే, అవి దేక ఎవరిని
ప్లెయిన్ లుక్ చాలా బాగుంటుంది, దేకవు. సో మళ్ళా తపస్సు చేసింది, మళ్ళీ
మళ్ళీ చేసిందా
మళ్ళీ తప్పదు కదా, తప్పదు కదా.
మళ్ళీ తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ
అసలు ఇట్లా మాటలలో అయితే తపస్సు టక్కన చేయొచ్చు, టక్కన దేవుడు వస్తాడు నిజంగా దేవుడు.
ఆ తర్వాత మళ్ళీ వర్షము, మళ్ళీ పిడుగులు, ఉరుములు ఇవన్నీ అయిపోయిన తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యాడు.
సేమ్
వచ్చిన తర్వాత చెప్పు తల్లి, మళ్ళీ తపస్సు చేసినావు, ఏం కావాలంటే ఏమొద్దు నాకు.
<laughs>
మరి ఏమొద్దు, ఇంతకుముందు ఎక్కడైతే ఉందో మళ్ళీ అక్కడికి పంపి. మరి ఏమి ఇవ్వకుండా ఎట్లా దేవుణ్ణి వచ్చింది అంటే, లేదు నువ్వు నాకు ఇంత బంగారం ఇస్తే నాకు అండర్స్టాండింగ్ వచ్చింది, ఆ అండర్స్టాండింగ్ తీసుకొని పోతున్నా.
అది కరెక్ట్, సూపర్.
సో నా కోరికను వదిలేసి ఒక అవగాహనతో పోతున్నా. ఒక్కటి రెండో మూడో చెవిదుద్దులు చిన్న బంగారు నగ వేసుకునే పోతున్నా. ఇప్పుడు నాకు మమకారం లేదు, ప్రపంచంలో అవసరం కనుక ఎప్పుడన్నా నా పిల్లలకు భర్తకు ఆరోగ్యం వస్తే ఇది అమ్ముకొని తీర్చుకుంటా అంతవరకు.
జస్ట్ సింపుల్గా
సో అంతవరకే తప్ప ఈ బంగారం వల్ల నాకు గుర్తింపు రాదు, గౌరవం రాదు, మెరుపు రాదు.
ఉపయోగించవచ్చు.
బంగారము, ఇనుము, ఇత్తడి అన్నీ జస్ట్ ఖనిజాలు అంతవరకే. కొన్నిటికి విలువ ఎక్కువ తక్కువ మనం ఇస్తున్నాము
అవసరం.
అవును అంతే.
అన్న తర్వాత
ఇప్పుడు బంగారం అంతటి ఉండి రాళ్ళు దొరకకపోతే ఒక్క రాయి దొరికితే రాయి దొరికింది రాయి అని రాయి అని ఇట్లా
అసలు ఈ కథ నేను రాసిందే. ఇప్పుడు మీతో
వావ్, చాలా
అంటారు.
చెప్తుండగా నా కథ కొంత ఎక్స్టెండ్ చేద్దాం అనిపించింది, రాసిందే కాబట్టి.
చెయ్యి.
అప్పుడు దేవుడు కరిగిపోయి నేను వస్తా మీ ఊరికి అన్నాడు.
వావ్.
మరి అట్లా వస్తా అంటే విను విను
ఎట్లా
దేవుడు ఎట్లా కరిగిపోయిండు?
వినబ్బా. వచ్చిన తర్వాత అట్లా దేవుడు చేయబట్టుకొని తీసుకుపోతుంటే కరెక్ట్ ఊరు బయటకి పొలిమేరలకు రాగానే ఆ శివలింగం అయిపోయింది.
ఎట్లా
ఓ,
అచ్చా, okay okay okay, good good.
ఆ తర్వాత దాన్ని అక్కడ పెట్టి ఓ temple అయిపోయింది. అట్లా అట్లా మిగతా అట్లా.
అయిపోయింది అట్లా.
ఏ షార్ట్ ఫిలిం.
ఇప్పుడు ఏవైతే నగలు ఇచ్చానో అవన్నీ నాకే ధరించు పెట్టు
ఓ,
ఏంటిది
నాకు.
శివలింగానికి.
శివలింగాన్ని?
దేవుడు అంటే ఆ నగలన్నీ వేస్ట్ ఎందుకు చేస్తావు, ఇది
అవును అంతేగా.
అలంకరణ చేస్తాం కదా.
కథ కాబట్టి ఇంకొంచెం చెప్దాం. లేదు నాకెంతో నీడనిచ్చిన చెట్టుకు ఒక అని చెప్పి దానికి ఉంగరం దొరికిందంట. అట్లా ఎవరెవరంటే వాడు వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
ఇంకొంచెం ఆ బృందావనం లాగా చేసింది అదంతా.
అంటే మోరల్ ఏంటి దీంట్లో?
అయితే ఇట్లా ఇట్లా ఒక నిమిషం, దేవుడు నీ ముందు ప్రత్యక్షమై అడిగితే ఏం కోరుకుంటావు నువ్వు?
మోరల్ ఏం లేదు, చూసేవాడు లేకపోతే నేనేం కోరుకోను.
నేనేం కోరుకోవాలో చెప్తా.
చెప్పు.
చెప్పు.
నువ్వు చెప్పు.
ఏం కోరుకుంటా అంటే, ఇప్పుడు ఎక్కడెక్కడైతే పట్టణాలు ఉన్నాయో ఒక 100 కుటుంబాల కంటే ఎక్కువ ఎక్కడ కుటుంబాలు ఉన్నా అక్కడ నీళ్లు మొత్తం ఏం లేకుండా అడగంటి పోవాలి.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాదు కాదు, ఇది fundamental wrong, fundamental wrong,
తద్వారా ఏమవుతుంది? నేను దేవుని కోరుకుంటా
fundamental wrong ఉంది.
చెప్పేట్లు
కోరిక వేరే వాళ్ళకి సంబంధించి ఉండదు, ఉండదు అట్లా.
లేదు.
నాకు శక్తి రావాలి, నాకు జ్ఞానం రావాలి, నాకు ఉంటుంది కోరికలు ఎప్పుడు. వరం అనేది వేరే వాళ్ళు, ఇప్పుడు ఉదాహరణకి ప్రపంచంలో అందరూ బీదవాళ్ళు కావాలి అంటే అది నీ వరం.
నువ్వు అనుకో అంటే ఇట్లా
నీకు తేడా అర్థమైంది కదా.
నేను ఇప్పుడు ప్రకృతికి సంబంధించిన కోరిక కోరుతున్నా.
అర్థమైంది.
నేను దేవుడు అనే కాంటెక్స్ట్లో వరం ఇప్పుడు
మాకు ప్రత్యక్షమయ్యే దేవుడు ఇది చూస్తాడు. అబ్బా నీకేమైతుందో.
అట్లయితే ఓకే ఓకే, కథ కాబట్టి ఏమైనా జరుగుతుంది. కాకపోతే వరం అనే దానికి ఫండమెంటల్ ఇదని చెప్తున్నా.
ఇదిగో నేను చెప్పింది అందరూ వినాలి అనుకో.
కోరికకి ఉన్న దానికి తేడా చెప్తున్నారు.
అట్లేం లేదు, మేము లోక కళ్యాణం కోసం కూడా కోరికలు కోరుతాం.
ఓకే అలాగే, ఓకే
అసలు వరం అంటేనే లోక కళ్యాణం కోసం, స్వయం కోసం కాదు.
ఓకే.
కోరిక చెప్పారు తను.
నేను చెప్పేది నువ్వు తపస్సు చేసేది నువ్వు బాగుండటం కోసం, తపస్సు యొక్క మూల సూత్రం అదనే చెప్తున్నా. నువ్వు ఏమన్నా కోరుకో, నేను దానికి ఏమనట్లే, అంటే చర్చించేది కాదు.
అంటే ఇప్పుడు నేను చెప్తే అందరూ వినాలి అని కోరుకో. అప్పుడు నువ్వు చెప్పు ఇక్కడ 100 మంది కంటే ఎక్కువ ఉండదు.
అసలు నేను చెప్పేది మీరు విన్నారా?
విన్నా మళ్ళీ చెప్పు.
విననే లేదు.
అయ్యో
ఇప్పుడు నాకేం కావాలంటే 100 కుటుంబాలు, 100 ఫ్యామిలీస్ కంటే ఎక్కువ ఎక్కడ ఉండొద్దు. తద్వారా ఏం జరుగుతుంది, చిన్న చిన్న ఊర్లు ఏర్పడతాయి. అప్పుడు పొల్యూషన్ ఎక్కువ కాదు, ఇదంతా నా వైలెన్స్ ఎక్కువ కాదు. చాలా అంటే సిటీస్ ఎక్కువ ఒక దగ్గర చేరడం వల్ల దాని నష్టాల లిస్ట్ ఇంకెప్పుడైనా నేను చెప్తా వేరే వీడియోలో, ప్రూఫ్స్తో, సైంటిఫికల్ ప్రూఫ్స్తో చెప్తా, ఊరికే అంత శ్రద్ధగా చెప్పను.
సాయంత్రం.
సో అది అందువల్ల నేను అది కోరుకుంటా అంతే.
నైస్.
ప్రకృతి ఏది పాడవకుండా అన్ని ఏదంటే
సో నువ్వు మొరాల్ ఏంటంటే వేరే వాళ్ళు చూస్తారనే నువ్వు చాలా చేస్తున్నావు తప్ప నిజంగా అవన్నీ చేయడం నీకు ఇష్టం
చెప్తున్నావు.
కానీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగానే ఒకలాంటి బిహేవియర్ స్టార్ట్ అవుతుంది సహజంగానే.
లేదు. స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు కాలేజీకి వెళ్ళగానే ఒకసారి, ఆ కాలేజ్ నుండి బేకరీకి వెళ్ళగానే ఒకసారి, అసలు కులాగా తయారైపోతుంది.
మా క్లాస్లో ఒకటి ఇట్లా అంటారు, మా క్లాస్ ఇప్పుడు నేను చేస్తున్నా, మా క్లాస్మేట్ కొండనాగల్లో ఇట్లా అంటున్నాడు, చూద్దాం గెస్ చేయండి. ఫస్ట్ టైం రాగానే
అంటే ఎందుకు అట్లా
వాచ్ పెట్టుకున్నాడు,
భాష పెట్టుకుని
అరే అంటే చూపిస్తుండా,
చూపిస్తా. ఎవరు అడుగుతారు టైము, ఈరోజు ఎండ ఎట్లుంది అసలు, టైం ఎంత అయింటది, టైం ఎంత అయింటది అసలు,
ఏ చెయ్యికేమైంది అనుకుంటున్నా నేనైతే.
ఏ అరే కొత్త బాచారా
అది చూపించాలి. అది ఎవ్వరు టైం గురించి అడుగుతలేరు, వాడేమో ఎవరిని అడిగితే చూపించాలని వాడు అనుకుంటున్నాడు.
ఏమైనా చెయ్యికి ఏమైనా నరాల బలహీనత వచ్చిందా? సేమ్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా నేను. అయితే కానీ ఇప్పుడు ఈ కాలర్ ఉంటుంది చాలా మందికి, ఓకే, ఈ షర్ట్ కూడా ఇక్కడ వరకు వస్తుంది.
ఒక నేను పట్టుకుంటాను.
ఆ షర్ట్ మించి బ్రాస్లెట్ ఎత్తారు, ఈ కాలర్ మించి మళ్ళీ చైన్ మొత్తం వస్తే రాజాలాగా ఇట్లా పెట్టుకుంటే అదొక పద్ధతి స్టైల్.
బంగారాంది అదే కడ్రాయర్ బంగారం అయితే పైకి వేసుకుంటారు.
బంగారం దీన్ని ఇంట్లోకెళ్ళి తీసి బయటకు వేస్తారు.
దీన్ని ఇళ్ళకెళ్ళి బయటకు తీసేస్తారు చూపించుకోవడానికి, చూపించుకోవడానికి.
జెంటిల్మెన్.
తప్పదు నాన్న, ఈ కథ మొరాలే అది.
మా దేవుడా.
ఇప్పుడు వేరే వాళ్ళు చూస్తారు అని మనిషి చాలా చేస్తున్నాడు. ఒకవేళ వేరే వాళ్ళు చూసే విషయాన్ని నువ్వు పక్కన పెట్టగలిగితే మనిషి చేసే 90% కార్యక్రమాలు తుప్పుకుని అయిపోతాయి అని చెప్పాలనుకున్నా.
కానీ ఇట్లా అసలు మొట్టమొదటి ఇట్లా ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇది ఎట్లా ఈ వ్యాధి ఎట్లా అంటూ అందరికి సోకింది?
ప్రశ్నతో మొదలైందంతా. ప్రశ్న పుట్టిన తర్వాతనే ఎవల్యూషన్, డిజల్యూషన్, స్టూడెంట్స్, న్యూపిడిటీ, నాలెడ్జ్ అన్నీ ఒకటేసారి
రెండు
ఇది ఎప్పుడు పుట్టిందో మనం కనుగొనలేము, కానీ దీన్ని రాకుండా ఎట్లా చేయాలో మాత్రం చేస్తే అయిపోతుంది కదా.
ఆవిర్భవించింది. అంతే అంతే అంతే. సో ఇది ఒకసారి పొలం చూపిరా. ఇప్పుడు నేను భవిష్యత్తులో చేయాలనుకుంటున్న పొలం ఇదే. ఇది నాది కాదు, ఓన్లీ నేను శ్రమదానం మాత్రమే చేస్తా అని చెప్పిన. ఈరోజు మొదటిసారి మా కన్నమ్మ వండుకొచ్చింది. ఏది ఇదేం రైస్ నాన్న అది?
పుదీనా రైస్.
పుదీనా వంకాయలు వేసి రైస్ చేసింది. రెడ్డి గారు వచ్చారు, ఆయన కార్లో వచ్చాం. సో నా ఉద్దేశం ఏంటంటే పని చేస్తే బాగుంది. నేను నెక్స్ట్ ఈ పొలంలో కనుక నేను అనుకునే నిజంగా జరిగితే, జరగకపోయినా నేను బాధపడను. అరే నవీన్, నెక్స్ట్ ఇక్కడ చెట్లు నాటిన రోజు మాత్రం ఇక్కడ అంగి తీసేస్తారా? అంగి తీసేసి కట్టె దండం తయారు చేసుకుంటా. అసలు నాకు నచ్చిన పూల చెట్లన్నీ నాటుతా.
అంటే అప్పటి నుంచి పొలంలోకి వచ్చినప్పుడు షర్ట్ తీస్తావా ఇంకా?
ఇంకా పొలంలో నేను ప్రపంచాన్ని నా చాటాలనుకోవట్లే, నేను ప్రపంచాన్ని డిస్టర్బ్ చేయను.
ఓకే ఓకే. పొలంలోకి వచ్చినప్పుడు మాత్రం నీకు నచ్చినట్టు.
నేను పొలం వచ్చింది ఇంకా నేను కోతిలాగా అనుకో.
ఓకే, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండేది.
సో హాయిగా అంటే సాధ్యమైనంత గ్రీనరీని నాకు మస్నో ఫుకువోకా అని చదివిన తర్వాత నాకు ఈ స్ఫురణ కలిగింది. అంటే ఒక అడవిని సృష్టించాలి. కానీ సృష్టించింది నా దగ్గర డబ్బులు లేవు, ఏమి లేవు. సో ఎవరో ఒక మిత్రుడు చిన్న అవకాశం ఇస్తే చేస్తున్నా, నువ్వంటే వెళ్ళిపోతుంది, no complaints.
అంతే. అది చేసిన తర్వాత ఎవరికైనా.
Tata, bye bye.